రష్యా దగ్గర చమురు కొనకుండా అన్ని దేశాలని ఆర్థికంగా బహిష్కరణ చేస్తూ ఇప్పుడు భారతదేశాన్ని కూడా ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి ట్రంప్ ఇరవై ఐదు శాతం సుంకాలు కూడా విధించేశాడు భారత్ పైన మొన్న ఒకటో తారీఖు నుంచి. ఈరోజు బుధవారం రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఒక కీలక ప్రకటన అయితే చేయబోతున్నాడు. అది మన భారత కాలమానం ప్రకారం గురువారం మధ్యాహ్నం గురువారం అర్ధరాత్రి రెండు దాటుతుంది. ఆ సమయంలో ఆ కీలక ప్రకటన అయితే విడుదల అవనుంది. అదేంటంటే భారత్పై వంద శాతం సుంకాలు విధించాలనే ఒక ప్రకటన అయితే చేయబోతున్నాడు. దీనివల్ల భారతదేశం ఖచ్చితంగా దెబ్బకు దారికి వస్తుంది, లేదంటే భారతదేశం చాలా అంటే చాలా అమెరికాతో నష్టపోవాల్సి ఉంటుందంటూ ట్రంప్ అయితే ఈ కీలక ప్రకటన గురించి అయితే తీవ్ర చర్చలు అయితే జరుపుతున్నాడు. ఇప్పటికే అక్కడ ప్రత్యేక రాయబారి, అమెరికాకి చెందినటువంటి రాయబారి రష్యాలోనైతే ఈరోజు పర్యటించనున్నాడు. ఆయన పర్యటించిన తర్వాత రష్యా తీసుకున్నటువంటి నిర్ణయాలేంటి, కాల్పుల విరమణకి రష్యా ముందుకు వస్తుందా రాదా అది కూడా తేల్చుకొని రష్యా మీద కూడా అనేక ఆంక్షలు విధించడానికి ఇప్పుడు ట్రంప్ అలాగే ఈ వైట్ హౌస్ అధికారులు అయితే మల్లగుల్లాలు పడుతున్నారు. దానికి సంబంధించినంత వరకు అన్ని విధాలుగా నిర్ణయాలు అయితే తీసుకోవడానికి అయితే ప్రస్తుతానికి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మీడియా సమావేశం కూడా జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశం మీద వంద శాతం సుంకాలు విధించి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని ఖతం చేయడానికి అన్ని విధాలుగా అయితే ట్రంప్ ప్రణాళికలు రచిస్తున్నాడు. అయితే మరి నరేంద్ర మోదీ దీని గురించి ఇప్పటికే ఒక క్లారిటీకి వచ్చి ఉంటారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికైతే అజిత్ దోవల్ గారు మాస్కోలో పర్యటిస్తున్నారు. అలాగే రేపు ఈ నెల చివరాఖరణ జయశంకర్ గారు కూడా వెళ్ళబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.